ఎట్లా ఎక్కడ ఏంది?
మాది కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం వేమలవారిపల్లి గ్రామం. మాకు రెండున్నర ఇంచు నీళ్లు పడినాయి. మాకు నిమ్మ చెట్లు ఎండిపోతుంటే మా తమ్ముడిని పిలుచుకొని పాయింట్ పెట్టించినాము. పిలుస్తానే పాపం చాలా దూరం నుంచి అప్పటికప్పటికి నైట్కి నైట్కి వచ్చేసి అర్ధరాత్రి పన్నెండు గంటలకు పాయింట్ పెట్టి అతనే బోరు బండి మాట్లాడి అతనే పాయింట్ చెక్ చేసి పాయింట్ వేసినాడు. పాయింట్ వేస్తానే వంద అడుగుల వరకు కేసింగ్ ఇనప కేసింగ్ ఉన్నది. వంద అడుగులు ఎనభై అడుగుల్లో కొద్దిగా గ్యాప్ పడినది. ఆ తర్వాత నూట ముప్పై నుంచి నూట నలభై వరకు నీళ్లు వాటర్ పడినాయి. దాని తర్వాత మూడు వందల ఇరవైలో కొన్ని పడినాయి. దాని తర్వాత ఆరు వందల డెబ్బైలో పడినాయి. దాని తర్వాత ఏడు వందల ఇరవైలో కొన్ని పడినాయి. దాని తర్వాత ఎనిమిది వందల నలభై ఎనిమిదిలో ఫుల్ గ్యాప్ పడినది. దాని తర్వాత బిట్టు బ్లాక్ అయిపోయి నీళ్ళు ఏం రావట్లేదు బయటికి. అట్లా బ్లాక్ అయిపోయిందని మళ్ళీ ఆపరేటర్ పైకి లిఫ్ట్ అన్నీ మొత్తం తీసేసి మళ్ళీ పైపులన్నీ లోపలికి దింపినాడు. మళ్ళీ అలాగే వస్తుంటే ఇంకా అది నీళ్ళు ప్రెజర్ ఎక్కువైపోయి హ్యామర్ బ్లాక్ అయిపోతుందని చెప్పేసి ఆపేసినారు. ఇప్పుడు నీళ్లు మోటార్ బిగించుకొని అన్నీ చేసి అన్నీ చేసింటే నీళ్లు ఇప్పుడు రెండున్నర ఇంచు నీళ్లు తగ్గకుండా వస్తున్నాయి. దీనికి సంబంధించి అన్ని పదహైదు హార్స్ పవర్ మోటారు, పద్దెనిమిది స్టేజ్ల pump, six six K G cable వేసి మొత్తం ఆపరేట్ చేస్తున్నాము. ఇనప కేసింగ్ ఏమో వంద అడుగులు ఇనప కేసింగ్ ఉండేది. నీళ్ళు ఏం బాగా వస్తున్నాయి. మా వాడు చేసిన పనికి మాకు చాలా సంతోషంగా ఉంది.
Thanks అన్న. అదే ఉండు జన్ ఛానల్ స్టార్ట్ చేయి.
ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఏ కృష్ణను సపోర్ట్ చేయండి.
Thanks అండి. ఇది వచ్చి మొత్తం వంద అడుగులు పట్టిందండి ఇనప కేసింగ్. ఇనప కేసింగ్ అంటే ఐరన్ కేసింగ్. మొత్తం వచ్చి పదహైదు అడుగుల నుంచి గ్యాపులు పడతా పోయినాయి. ఎంటీ గ్యాపులు ఎనభై అడుగుల వరకు ఎంటీ గ్యాపులు పడినాయండి. ఎనభై దాటితేనే లైట్ గా బురద వచ్చిందండి. మొత్తం వచ్చి వంద అడుగులు కేసింగ్ పట్టింది. ఇది ఒక పాయింట్ అండి. ఇక్కడ బోర్ పాయింట్ వేసినాము, మంచిగా వాటర్ వస్తున్నాయి. ఇది వచ్చి కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలము టీ వేమలవారిపల్లి గ్రామం అండి. ఇక్కడ ఉన్న మన రాజన్న ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ ఉన్న బోర్ వేపించుకున్న రైతు ఉన్నాడండి. చూడండి, ఇక్కడ ఉన్న రైతు మోటార్ బిగించాడు. ఎన్ని నుంచి వాటర్ వస్తున్నాయి ఏమనేది మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఇక్కడ మొత్తం వచ్చి ఆరు గ్యాప్లు ఉన్నాయండి. ఆరు గ్యాపుల్లో నీకు మూడు గ్యాపులు తగిలినాయండి. ఇంకా మూడు గ్యాపులు ఉన్నాయి. మూడు గ్యాపులు అంటే ఒక చిన్నదారండి. ఇది మొత్తం వచ్చి ఎనిమిది వందల నలభై ఎనిమిది అడుగులు వేసినారండి. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయి. స్టార్టింగ్ లో వచ్చి నూట నలభై అడుగుల్లో వాటర్ పడినాయండి. మళ్ళీ తర్వాత లోతుకి వెళ్ళే కొద్దీ మళ్ళీ ఆరు వందల చిల్లల్లో పడినాయండి. మళ్ళీ ఎనిమిది వందల చిల్లల్లో ఆ మధ్యలో పడినాయి. కరెక్ట్ గా చెప్పలేకున్నామండి ఎన్ని అడుగుల్లో నీళ్లు పడింది. ఎందుకంటే అప్పుడు నీళ్లు ఎక్కువ కావడం వల్ల యామర్ బ్లాక్ అయింది. అట్లా కొంచెం ఇబ్బందిగా అయింది వల్ల మేము కనుక్కోలేకపోతున్నాము. ఈ మంచిగా వాటర్ వస్తున్నాయి చూడండి, ఎన్ని నుంచి వాటర్ వస్తున్నాయని. మాక్సిమం కొబ్బరికాయతో చూసిన పాయింట్లు అన్ని సక్సెస్ అవుతాయండి. చూడండి, కొబ్బరికాయతో నీళ్ళు ఎలా కనుక్కోలేక అనేది మీకు ఇప్పుడు తెలుస్తుంది, నిజమా ఫేక్ అనేది. ఈ విధంగా చూడండి, నీళ్ళు ఎన్ని నుంచి వాటర్ వస్తున్నాయో తెలుస్తుంది.
మొత్తం వచ్చి బోరు బొక్క వచ్చి ఎనిమిది వందల నలభై ఎనిమిది అడుగులు ఉందండి. లాస్ట్ అంతవరకు వేసినాము, మంచిగా వాటర్ పడినాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఈ వాటర్ ఎన్ని ఇంచులు వాటర్ వస్తున్నాయో మీరు కామెంట్ రూపంలో చెప్పగలరా? ఎన్ని ఇంచు వాటర్ అనేది మీరు ఐడెంటిఫై చేయగలుగుతారా లేదా అనేది నేను కనుక్కోగలుగుతాను. మీరందరూ కామెంట్ రూపంలో ఎన్ని ఇంచు వాటర్ వస్తాయో మీరు కామెంట్ రూపంలో చెప్పండి.